నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, narisena founder, దత్త సేవకురాలు శ్రీమతి లత గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్తే అక్క.
జై గురుదత్తరా.
శ్రీ గురుదత్త అక్క. గురువు యొక్క అనుగ్రహం కోసం పరితపిస్తూ ఉంటారు. గురు గ్రహ అనుగ్రహం కూడా, ఎందుకంటే గురువు యొక్క అనుగ్రహం లేకపోతే రకరకాల ఇబ్బందులు అనేవి చూస్తూ ఉంటాం. అది ఆరోగ్యరీత్యా అవ్వచ్చు, వివాహం రీత్యా, అబ్బాయిలకు వివాహం అవ్వట్లేదు అని అంటే అది గురుగ్రహం యొక్క ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటూ ఉంటుంది. అటు జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ని ఫేస్ చేయటం, ఇట్లా చాలా అంశాల్లో కూడా ఆయన అనుగ్రహం లేకపోతే ఆయన రాంగ్ ప్లేసెస్ లో ఉండి పాపకర్తల్లో ఉండటము, లేకపోతే పాప గ్రహాలతో కలిసి ఉండటము, దాని ఇంపాక్ట్ చూపించటము, ఇవన్నీ వింటూ ఉంటాం కదా. మరి ఏంటి ఆల్టర్నేటివ్ ఏంటి?
గురువుకి ఎప్పుడు కూడా పసుపు ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటాను నేను. గురువుకి ఏంటి most important yellow, yellow, yellow అని చెప్తూ ఉంటాను, పసుపు రంగు అని. అయితే గురువు అనుగ్రహం కలగాలి అంటే ఇప్పుడు దేవతల గురువు ఎవరు? గురుదేవుడు, అంతే కదా.
అవును.
అయితే ఆ గురుదేవుడు అనుగ్రహం కలగాలి. ఆ గురుదేవుడు అనుగ్రహం ఉంటేనే జీవితంలో ఏ పనైనా సాధించగలం.
అసలు ఏమేమి సమస్యలు వస్తాయి ఆయన అనుగ్రహం లేకపోతే? లేకపోతే ఆయన రాంగ్ ప్లేసెస్ లో ఉన్నారు జన్మ చాట్ లో, అప్పుడు
ముఖ్యంగా అతి డేంజరస్ క్యాన్సర్ లాంటి సమస్య, క్యాన్సర్, డయాబెటిక్, అలాగే నెక్స్ట్ అసలు కాంతి లేకపోవటం ముఖంలో, అసలు అదొక తెలియని సాడ్నెస్ అనేది ఉంటుంది చూసావా, అది, కెరీర్లో గ్రోత్ లేకపోవటము, ఆలోచన లేకపోవటము. గురువు ఒక్కోసారి మనకి చక్కగా పాత్ చూపిస్తూ ఉంటాడు కదా. గురువు ఎవరు? మనకి రైట్ పాత్ని సూచించేది, అంధకారాన్ని తొలగించేది గురుదేవుడు. అలాగా మార్గాన్ని ఇచ్చేది కూడా. అలాంటి మార్గం లేకపోవటము, ఉద్యోగాల్లో సమస్యలు, పెళ్లి జరగకపోవటము, గురువు సరైన స్థానంలో బర్త్ చార్ట్లో లేకపోతే పెళ్ళిళ్ళు కూడా జరగవు.
అవును.
ఇక ముఖ్యంగా తగువులు, అశాంతి, ఇవన్నీ కూడా గురుగ్రహం అనుకూలంగా లేకపోవడం వల్ల జరుగుతూ ఉంటాయి. ఏం చేయాలి? గురుగ్రహం అనుకూలించాలి మా జీవితంలో, గురువు మా కొంతైనా మంచి చేయాలి అనుకునే వాళ్ళకి ఉపాయం కూడా భగవంతుడు చెప్తూ ఉంటాడు కదా పద్మిని. నేను అన్నాను కదా పసుపు అని, అలాగే పసుపు కొమ్ము మీద ఉన్న గణపతి,
ఓ హరిద్రా గణపతి,
పసుపు హరిద్రా గణపతి, పసుపు కొమ్ము మీద ఉండే గణపతిని తెచ్చుకోవాలి. ఎక్కడి నుంచి ఉంటుంది, చాలా రేర్గా దొరుకుతుంది.
అలా ఉంటుందా?
పసుపు కొమ్ము మీద చెక్కి ఉన్న గణపతి ఇది తెచ్చుకొని పూజించాలి. లేదు మాకు దొరకట్లేదంటే పసుపు గణపతిని నిత్యం ఆరాధించాలి. పసుపు గణపతిని మనం తయారు చేస్తుంటాం కదా ఏ పూజకైనా ముఖ్యంగా. అలా ఆ గణపతిని తెచ్చి ఎరుపు రంగు వస్త్రం కానీ పసుపు రంగు వస్త్రం కానీ వేసి పెట్టుకోవాలి. ఇది గురు అనుగ్రహం కోసం చేయవలసిన పూజ నేను చెప్తున్నాను.
పెట్టుకొని ధూప దీప నైవేద్యాలన్నీ సమర్పించాలి ఆ గణపతికి. సమర్పించి రోజు కూడా ఓం హరిద్ర గణపతియే నమః అనుకోవాలి. అది మళ్ళీ స్తోత్రం నేను చివరిలో చెప్తాను. రోజుకు 108 సార్లు అలా అనుకొని పూజించాలి. ఎవరైతే ఈ హరిద్ర గణపతిని పూజిస్తారో వాళ్ళకి గురు అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది.
అద్భుతం.
అలా గురువు అనుగ్రహం కలిగే వరకు వాళ్ళు పూజించాలి కొన్ని రోజులు. లేదు మేము చేయలేమంటే ప్రతి గురువారం చేయండి, ప్రతి బుధ గురువారాలు చేయండి. ఎందుకంటే బుధవారం గణపతికి, గురువారం గురువుకి, బుధ గురువారాలు చేయండి.
గణపతి, అవును, గురు.
అలా చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా చేయటం వల్ల ముఖ్యంగా హరిద్ర గణపతిని పూజించటం వల్ల దేహకాంతి పెరుగుతుంది, ముఖవర్చస్సు అంటారు చూసావా, అది వస్తుంది.
అవునా?
అలాగే ఇలాంటి వ్యాధుల నుంచి తప్పించుకోగలుగుతాం. ఏదైతే సివియర్ అంటే అసలు మాకు ఇది ఇప్పుడు మేము ఎక్కడున్నామో తెలియదు, చాలా సివియర్గా ఉంది, దీని నుంచి ఎలా బయటపడతామంటే గురు అనుగ్రహం కావాలి అలాంటి వ్యాధి నివారణ కోసం. అప్పుడు ఆ వ్యాధుల నుంచి కాపాడేది గురుదేవుడే మనల్ని. అలాంటివి కూడా దీనివల్ల చాలా వరకు నయం అవుతుంది. అలాగే హరిద్ర గణపతిని పూజించి ఎవరైతే అమ్మవారికి పసుపు రంగు చీర పెడతారో వాళ్ళకు కూడా శుభ ఫలితాలు, అంటే ఇంట్లో ఉండే దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఇంట్లో మనకి తెలియకుండా కొన్ని దోషాలు ఉంటూ ఉంటాయి, అలాంటివన్నీ కూడా తొలగిపోయి మనకి ఏదైతే అనుకూలంగా తీసుకెళ్లాలో గురుదేవుడు అనుకూలంగా తీసుకెళ్తాడు. అప్పుడు సన్మార్గంలో భగవంతుడిని నడిపిస్తాడు. అప్పుడు
ఓకే,
అలా హరిద్ర గణపతిని తప్పకుండా పూజించాలి. ఆయనకి 108 సార్లు కూడా ఈ స్తోత్రం, హరిద్ర గణపతి స్తోత్రము చాలా సింపుల్ ఈ స్తోత్రం.
షూర్.
ఓం హరిద్ర గణపతి నమః అని రోజుకు 108 సార్లు చదువుకోవాలి పద్మిని.
అసలు ప్రతిరోజు కూడా చేయొచ్చక్క, చిన్న నామం.
ప్రతిరోజు కూడా చేయొచ్చు. హరిద్ర గణపతిని పూజిస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో చాలా చక్కగా వివరించారు, అవన్నీ కూడా నేను చెప్తాను. హరిద్ర గణపతిని పూజ గదిలో పెట్టుకుని పూజిస్తే ఇంటికి, ఇంట్లో ఉన్న వారికి అన్ని ఆటంకాలు తొలగిపోతాయి, ముఖ్యంగా ఏవైతే ఆటంకాలు ఉంటాయో. అలాగే ధన కనక వస్తువాహనాలు వృద్ధి చెందుతాయి హరిద్ర గణపతిని పూజిస్తే. ఇక పసుపు గణపతి లేదా హరిద్ర గణపతి పూజ వలన దేహ కాంతి పెరుగుతుంది. సమస్త చర్మ రోగాలు ఏవైతే ఉంటాయో, చాలా మందికి స్కిన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అవి కూడా తొలగిపోతాయి అన్నమాట. ఇక ముఖ్యంగా పసుపు గణపతి, హరిద్ర గణపతి పూజతో పాటు గౌరీదేవిని కూడా పూజించటం వల్ల ఎవరికైతే వివాహాలు జరగట్లేదు, అబ్బాయికి అమ్మాయికి కూడా వివాహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అంటే ఇన్ని రకాల ఫలితాలు ఉన్నాయి హరిద్ర గణపతితో. ఇక ఇందాక చెప్పాను కదా, హరిద్ర గణపతిని పూజించి పసుపు రంగు చీర పెడితే ఇంట్లో ఉండే దోషాలని, ఆ దోషాలతో పాటు దైవ దోషాలు కూడా తొలగిపోతాయి.
దైవ దోషాలు,
చాలా మంది తెలుసో తెలియక అప్పుడప్పుడు దైవ దూషణ చేస్తారు కదా, మాకెందుకు జరగట్లేదు ఈ పని, మాకెందుకు తీరట్లేదు, దేవుడు లేడు ఇలా అంటారు కదా.
దైవ దూషణ చేయటం, దేవుడు లేడు.
తెలుసో తెలియకో చేసిన దైవ దోషంలో కూడా తొలగిపోతాయి ఈ హరిద్ర గణపతిని పూజించటం వల్ల. అలాగే చాలా మంది ఎప్పుడైతే సరిగ్గా ఉండరో బర్త్ చార్ట్లో, అలాంటప్పుడు ఇవి కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. హరిద్ర గణపతికి హరిద్రామాలను అలంకరింపచేసి పూజిస్తే దైవ కళ పెరుగుతుంది. దైవ కళ పెరగడం మాల పసుపు కొమ్ములతో చిన్న చిన్న పసుపు కొమ్ములు తీసుకొని అమ్మవారికి కూడా వేస్తూ ఉంటాం మనం, చక్కగా వేస్తూ ఉంటాం.
అంటే పసుపు కొమ్మలతో చేసినటువంటి మాల. వేస్తూ ఉంటారు కదా, చాలా బాగుంటాయి.
నేను గుళ్ళో ఏం చేసేదాన్ని అంటే శ్రావణ మాసం.
ప్రతి ఒక్కరూ కూడా ఆరాధించి వాళ్ళ వాళ్ళ గురువు యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా వాళ్ళు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.